ఒక ఎకరం పెట్టుకుంటే 8 నుండి 10 వాటికి కరెక్ట్ సరిపోద్ది పచ్చిగడ్డి.
పచ్చిగడ్డి సరిపోతుంది.
8 రైతులు ఎవరైనా డైరీ పెట్టుకునే వాళ్ళు, కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఒకటే రకం మీద డిపెండ్ కాకుండా 2-3 రకాలు పెట్టుకోవాలి ఎప్పుడైనా. ఒకటే గ్రాస్ మీద పెట్టుకుంటే ఏంటంటే వాటికి తినడం తినడం బోర్ కొట్టేస్తారు. అట్లా ఒక 2-3 రకాలు పెట్టుకుంటే డైలీ ఒకటైనా లేకపోతే మిక్సింగ్ చేసేసినా డిఫరెంట్ టైప్ వెరైటీ కనిపిస్తాయి కాబట్టి దానికి కూడా పాల దిగుబడి ఎక్కువ పెరుగుతుంది అన్నట్టు.
ఓకే.
4G bullet Napier, super Napier రెండు చూడడానికి ఒకేలా ఉంటాయి. అయితే ఇందులో కూడా చాలా మంది మోసం చేస్తున్నారు ఆన్లైన్లో, ఎందుకంటే రైతుకు తెలియదు 4G bullet Napier, super Napier గనుపు చూస్తే ఎవరు గుర్తుపట్టలేరు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి మెదక్ జిల్లాలోని మనోహరాబాద్ మండల కేంద్రము మనోహరాబాద్ గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువ రైతు శ్రీకాంత్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది ఒక పచ్చిగడ్డి. ఈ పచ్చిగడ్డి అనగానే చాలా మంది తెలిసింది Super Napier. కానీ ఈ Super Napier జాతులు అనేక రకాలు ఉన్నాయి, అది చాలా మంది రైతులకు తెలియదు. ప్రస్తుతం చూసుకున్నట్టే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ విస్తారంగా ఈ పాడి పరిశ్రమ పెరుగుతూనే ఉంది. మనకైతే ఈ రోజు శ్రీకాంత్ గారు అయితే వారి దగ్గర అనేక రకాల గడ్డి జాతులు ఉన్నాయి. వీటిని రైతు స్థాయిలో చాలా తక్కువ ధరకే, రూపాయికే రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. మరి చాలా మంది రైతులకైతే ఈ గడ్డి మొక్కలు, ఈ విత్తనాలు ఎక్కడి నుంచి తీసుకోవాలో చాలా మంది తెలియదు. మరి శ్రీకాంత్ గారు అయితే చాలా మంది రైతులకు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. గడ్డి జాతులు అనేక రకాలు ఉన్నాయి కదా, వాటి యొక్క వివరాలు, అవి ఏ విధంగా సాగు చేసుకోవాలి, ఒక ఎకరాకి ఎంత విత్తనం పెట్టుకోవాలి, ఎంత దిగుబడి వస్తుంది, అన్ని విషయాలు అయితే శ్రీకాంత్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే శ్రీకాంత్ గారు, చెప్పండి.
నమస్తే అన్న.
చాలా మందికి ఏంటంటే ఈ గడ్డి విత్తనాలు కొనుక్కోవాలి ఆలోచన చాలా మంది రైతులకు ఉంది, కొత్తగా స్టార్ట్ చేసే డైరీ ఫామ్ రైతులు కూడా.
అవును
కానీ విత్తనాలు ఎక్కడ దొరుకుతుంటాయి? అందరికి సూపర్ నేపియరే తెలుసు, కానీ ఇందులో చాలా రకాల జాతులు ఉంటాయి.
అవును అవును.
అసలు ఏంది ఆ జాతుల యొక్క పేర్లు ఏంది, ఏ ఏ రకాలు మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి?
ఇప్పుడు నేపియర్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. అందులో the best అంటే నేను సెలెక్ట్ చేసుకున్నా. ఒకటి first 4G bullet Napier, red Napier, Hiramani, Taiwan Napier, smart Napier. ఈ 5 రకాలు గొర్రెలకైనా, ఈ డైరీ పర్పస్కైనా, దేనికైనా యూజ్ అవుతాయి, చాలా బాగుంటుంది, యూజ్ అవుతాయి రెండింటికి.
దేనికైనా యూజ్ అవుతుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు రైతు స్థాయిలో రైతులు పండించుకోవాలనుకుంటే ఇప్పుడు మీరు చెప్పిన 5 వాటిలలో ఎక్కువ దిగుబడి ఏది వస్తుంది? దిగుబడి
ఎక్కువ దిగుబడి రావాలంటే 4G bullet Napier ఎక్కువ వస్తుంది. ఇందులో ఎక్కువ దిగుబడి వస్తుంది.
4G bullet Napier ఎక్కువగా దిగుబడి వస్తుంది. ఎంత ఒక ఎకరాకి ఎంత దిగుబడి తీసుకోవచ్చు?
ఒక ఎకరానికి నార్మల్గా రైతులు అంటే నార్మల్గా మెయింటైన్ చేసుకున్న కూడా 300 ఎబోవ్ వస్తుంది, 10 ఎబోవ్ వస్తుంది.
300 టన్స్ ఏమో,
మనం కలుపు లేకుండా నీట్గా మెయింటైన్ చేసుకుంటే 500 వరకు కూడా వస్తుంది.
500 టన్స్ వరకు కూడా వస్తుంది. ఓకే, కలుపు నివారణ అనేది ముఖ్యమైన పాయింట్.
కలుపు నివారణ చేసుకోవాలి, చాలా ముఖ్యం కంపల్సరీ.
ఓకే, ఇందులో పాల ఉత్పత్తి రైతులకి ఏంటంటే ముఖ్యంగా పాల ఉత్పత్తి ఎక్కువ రావాలి, పశువులు కూడా ఆరోగ్యకరంగా ఉండాలని చాలా మంది రైతులకు ఉంటుంది.
అవును అవును.
దానికి ఏది సూటబుల్ ఉంటుంది? పాల దిగుబడి పెంచేటటువంటి రకం ఏమైనా ఉందా
పాల దిగుబడి గురించి 4G bullet Napier బాగా పనిచేస్తుంది అండి.
పాల దిగుబడికి?
పాల దిగుబడి గురించి చాలా మంది పెట్టుకుంటారు ఇప్పుడు 4G bullet గురించి మొత్తం.
4G bullet Napier అయితే టాప్ ఉంది అన్నట్టు.
టాప్ ఇప్పుడు అన్ని గ్రాసులలో వెరైటీలో ఈ 4G bullet అనేది టాప్లో నడుస్తుంది ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు మీరు దాదాపు 5 రకాలని చెప్పారు కదా, ఒక ఎకరాకి పెట్టాలనుకుంటే రైతులకి ఎంత విత్తనం సరిపోతుంటుంది?
అవును. ఒక ఎకరానికి 10,000 మొక్కలు పడతాయండి.
10,000 మొక్కలు.
10,000 మొక్కలు పడతాయి ఎకరానికి.
ఏది ఒక కనుపు రెండు కనుపులే?
ఒక కనిపైన రెండు అది వెరైటీ అన్నట్టు మన రైతు చూజ్ చేసుకుంటాడు. అది ఒకటి పెట్టుకోవాలా రెండు పెట్టుకోవాలా అని రైతు చూజ్ చేసుకుంటాడు. ఒకటి పెట్టుకున్నా రెండు పెట్టుకున్నా ఓవరాల్గా 10,000 మొక్కలు పడతాయి అన్నట్టు ఒక ఎకరానికి 10,000 పడతాయి.
ఒక ఎకరాకి. ఆ స్టెమ్స్ అనేటివి 10,000 స్టెమ్స్.
అవును.
ఎంతెంత దూరం పెట్టుకోవాలి స్టెమ్స్ అనేవి రైతు స్థాయిలో స్టార్ట్ చేసిన వాళ్ళకి?
బోజకి బోజకి 3 ఫీట్ల డిస్టెన్స్ ఉండాలండి.
బోదకి బోదకి.
బోజకి బోజకి 3 ఫీట్ల డిస్టెన్స్ ఉండాలి. ఒక బోజ లైన్కి 2, 2.5 డిస్టెన్స్ ఉండాలి.
ఆహా, మొక్కకి మొక్కకి మధ్య 2.5 ఫీట్స్, బోదకి బోదకి 3 ఫీట్లు.
2, 2.5 ఫీట్లు. రెండు, అవును, 3 ఫీట్లు ఉండాలి.
ఈ విధంగా పెట్టుకుంటే ఒక ఎకరాకి 10,000 స్టెమ్స్ అనేవి సరిపోతాయి అన్నట్టు.
10,000 పడుతుంది, సరిపోతాయి. అవును.
ఓకే, ఇప్పుడు మీరు ఇస్తున్న 5 రకాలు ఏవైనా సరే 10,000 అయినా మీద ఏమైనా మారుతుంది?
ఏవైనా 10,000 పడతాయండి. ఏవైనా 10,000 పడతాయి.
ఏవైనా 10,000 పడుతుంది. ఓకే.
10,000కు తక్కువనే పెట్టుకోవచ్చు. కానీ చాలా మంది రైతులు ఏం చేస్తారంటే మాకు అర్ధ ఎకరం ఉన్నది, ఎక్కువ పిలకలు పెట్టుకుంటే ఎక్కువ గ్రాస్ వస్తాయని అపోహతో ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అర్ధ ఎకరం ఉన్నట్టు మేము 5,000 పెట్టుకుంటున్నా సరిపోతాయని చెప్తాం. రైతులు ఏం చేస్తారు, లేదన్నా మాకు 7-8 వేలు ఇవ్వండి మేము పెట్టేసుకుంటాం, దగ్గర దగ్గర పెట్టేసుకుంటాం అంటారు. దానివల్ల ఏమైందంటే మొక్కకి మొక్కకి మన హైట్ పెరిగిన తర్వాత కూట అనేది వెడల్పు అయిపోతుంది. ఒక్కొక్క మొక్కకి 20 నుండి 25, 30 పిలకలు వస్తాయి. సో ప్లేస్ అనేది సరిపోదు. ప్లేస్ అనేది సరిపోనప్పుడు లోపలికి గాలి వెలుతురు పోదు. గాలి వెలుతురు పోనప్పుడు ఏమైందంటే మొక్క అనేది కాండం లావు అవ్వదు, సన్నగా ఉంటాయి. మళ్ళీ ఆ మొక్క మొత్తం డ్యామేజ్ అయిపోద్ది. అట్లా ప్లేస్ అనేది ఉండదు కదా పోవడానికి.
అచ్చా, అవునవును.
అట్లా
సో మీరు చెప్పినట్టు 10,000 అయితే బెటర్ అన్నట్టు.
10,000 బెటర్.
ఎక్కువ
తక్కువ పెట్టుకుంటే మంచిది, ఎక్కువ మాత్రం పెట్టుకోవద్దు, ఇంకా పెట్టుకోవద్దు అట్లా.
మాత్రం పెట్టుకోదు అన్నట్టు. మీరు ఇప్పుడు ఇంకా సూపర్ నేపియర్లో ఇంకా వేరే రకాలు కూడా చెప్పారు కదా, ఏంటి వాటి యొక్క స్పెషాలిటీస్ ఏంది?
అవును. ఇప్పుడు చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే 4G bullet Napier, super Napier రెండు చూడడానికి ఒకేలా ఉంటాయి. అయితే ఇందులో కూడా చాలా మంది మోసం చేస్తున్నారు ఆన్లైన్లో. ఎందుకంటే రైతుకు తెలియదు 4G bullet Napier super Napier గనుపు చూస్తే ఎవరు గుర్తుపట్టలేరు. అది హైట్ పెరిగిన తర్వాత 3 మంత్స్ తర్వాత కట్ చేస్తే అప్పుడు సూపర్ నేపియర్కు 4G bullet నేపియర్కు డిఫరెన్స్ ఏందని అర్థమవుద్ది.
ఎంత హైట్ పెరుగుతుంది Super Napier 4G బుల్లెట్కి?
సేమ్ అండి, ఈక్వల్ 12 to 15 feet వరకు పెరుగుద్ది.
మరి తేడా ఎట్లా ఉంటుంది తేడా?
తేడా అనేది సూపర్ నేపియర్ ఆకు అనేది 1.5 ఇంచు వెడల్పుతో వస్తుంది, వెడల్పు తక్కువ వస్తుంది సూపర్ నేపియర్ అడ్డంలో 2, 2.5 ఇంచెస్ వస్తాయి.
అడ్డం.
4G bullet Napier వెడల్పు ఎక్కువ వస్తుంది, ఆకు అనేది సాఫ్ట్గా ఉంటుంది.
దానికన్నా కొంచెం 1 ఇంచ్ ఎక్కువ వస్తుంది.
మళ్ళీ ఇట్లా ఇట్లా అదే ఇప్పుడు సూపర్ నేపియర్ మనం ఇట్లా బెండ్ చేస్తే ఇరిగిపోతుంది. సూపర్ నేపియర్ అనేది ఇది స్ట్రాంగ్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, ముళ్ళు శాతం చాలా తక్కువ ఉంటుంది దీనికి.
అచ్చా అచ్చా, ఇది కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది అన్నట్టు. ఓకే, దాన్ని బట్టి ఏది 4G Napier ఏది Super Napier గుర్తుపట్టవచ్చు అన్నట్టు.
గుర్తుపట్టవచ్చు, అది పెరిగిన తర్వాత గుర్తుపట్టచ్చు రైతులు. ఫస్ట్ అయితే గుర్తుపట్టడం కష్టం.
ఓకే, మిగతా 3 వెరైటీస్ కూడా చెప్పారు కదా, అవేంటివి?
అది Red Napier ఉందండి.
Red Napier ఏం స్పెషాలిటీ?
Red Napier అనేది స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది, కాకపోతే కొంచెం దానికి ముళ్ళు శాతం ఉంటుంది. రైతులు ఎవరైనా డైరీ పెట్టుకునే వాళ్ళు, కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఒకటే రకం మీద డిపెండ్ కాకుండా 2-3 రకాలు పెట్టుకోవాలి ఎప్పుడైనా. ఒకటే గ్రాస్ మీద పెట్టుకుంటే ఏంటంటే వాటికి తినడం తినడం బోర్ కొట్టేస్తారు. అట్లా ఒక 2-3 రకాలు పెట్టుకుంటే డైలీ ఒకటి లేకపోతే మిక్సింగ్ చేసి ఇచ్చినా డిఫరెంట్ టైప్ వెరైటీ కనిపిస్తాయి కాబట్టి దానికి కూడా పాల దిగుబడి ఎక్కువ పెరుగుతుంది అన్నట్టు.
ఓకే, ఈ Red Napier కూడా బాగుంటుందా రైతులకు, పశువులకు తినడానికి అనుకూలంగా ఉంటుందా?
బాగుంటుంది Red Napier కూడా బాగుంటుంది.
తింటున్నా పశువులు ఏమన్నా మీరు గమనిస్తే?
చాలా మంది పెట్టుకుంటారు Red Napier కూడా. స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది. ఓన్లీ Red Napier ఒకటి ఎక్కువ వేయద్దు, ఎందుకంటే Red Napier వేస్తే స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బై ఛాన్స్ మనకి మన పొలంలో ఇప్పుడు మనం పెట్టుకున్నాం, ఒక హాఫ్ ఎకర్ పెట్టుకున్నాం, Red Napier అయిపోయింది.
చాలా మంది ఓరాలు ఎంబడి తీసుకొస్తారు గడ్డి, అది వేసినప్పుడు మళ్ళీ తినదు, ఆపేస్తుంది అన్నట్టు.
అచ్చా అచ్చా
స్వీట్నెస్కి ఎక్కువ అలవాటు పడిపోయి ఈ గ్రాస్ తినదు. సో ఎప్పుడు వేసినా కూడా ఈ 70% పెట్టుకుంటే 30% Red Napier పెట్టుకోవాలి కంపల్సరీ.
అచ్చా. రేపు నేపియర్ పెట్టుకోవాలా
మొత్తం అదే పెట్టుకుందామని ఉండొద్దు.
ఉన్నది.
అట్లా
ఇంకా రెండు ఉన్నాయి కదా, అవేంటివి మన దగ్గర?
మనకి హీరామణి ఉందండి.
హీరామ్ అదేంది స్పెషల్?
హీరామణి అనేది దేశీయ రకం, అది మన కమర్షియల్ పర్పస్ సెట్ అవ్వదు, దిగుబడి కొంచెం తక్కువ వస్తుంది, అది పెరగడం గ్రోతింగ్ కూడా స్లో ఉంటుంది. సేంద్రియ పద్ధతులు వేసుకుందాం ఫెర్టిలైజర్ గోశాలలు వాళ్ళకు ఉంటాయి అండి, వాళ్ళకైతే హీరామణి చాలా సూటబుల్ అవుద్ది.
గోశాలలు అట్లా. హీరామ్ బాగుంటుంది అన్నట్టు.
హీరామణి బాగుంటుంది అట్లా వాళ్ళకి, దేశీ రకం.
ఇంకోటి చివరిది ఐదోది ఇంకోటి smart Napier.
స్మార్ట్ నేపియర్, అది Smart Napier. Smart Napier అనేది హైట్ పెరగదు.
చిన్న
అది ఎవరైతే కుట్టి మిషన్ లేని వాళ్ళు ఉంటారు కదా, రైతులు 1-2 ఆవులు ఇంటికాడ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కుట్టి మిషన్ లేని వాళ్ళకి చాలా పని చేస్తుంది.
అవునవును అవును.
ఇప్పుడు మేజర్గా ఏంటంటే మన స్మార్ట్ నేపియర్ని ఈ వీటికి బాగా పనిచేస్తుందండి. ఇది మన గొర్రెలకి మేకల పెంపకానికి చాలా యూజ్ చేస్తున్నారు. హెడ్జులు స్మార్ట్ నేపియర్ చాలా పెట్టుకుంటున్నారు అట్లా.
రెండు మిక్స్ కలిపి పెట్టుకోవచ్చు అన్నట్టు.
ఇది ఇంకోటి Taiwan Napier ఉంటుందండి.
Taiwan Napier కూడా ఉంది మీ దగ్గర.
Taiwan Napier ఉంది. Taiwan Napier ఏంటంటే ఎండుగడ్డి ఎవరి కొన్ని ప్లేస్లలో ఎండుగడ్డి దొరకదు.
అవును.
ఎండుగడ్డి లేని ప్లేస్లలో అందులో డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటుంది తైవాన్లో.
అచ్చా,
అది మనమే మళ్ళీ ఎండగొట్టుకొని మళ్ళీ కుట్టి పట్టేసుకొని కూడా డైరీ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు మనం.
అంటే వీటితో పోల్చుకుంటే తొందర ఎండిపోయేటట్టుంది.
తొందర ఎండిపోతుంది, డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి తొందర ఎండిపోతుంది. ఈ 4Gలో ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఎప్పటికి సాఫ్ట్గా ఉంటుంది ఇది.
అచ్చా, 4G.
అందులో తొందర ఎండిపోతుంది, డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి తొందర డ్రై అయిపోతుంది.
ఓకే
అట్లా ఎండబెట్టుకొని మనమే మళ్ళీ కుట్టి పట్టుకొని ఎండుగడ్డి లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు Taiwan నేపియర్ని.
ఓకే. ఇది మొత్తం ఒక 6 రకాల గురించి విశిష్టత అన్నట్టు.
అవును,
ఓకే. దిగుబడి విషయంలో ఎంతెంత దిగుబడి ఉంటుంది? ఒక్కొక్కటి ఏది ఎక్కువ దిగుబడి వస్తుంటుంది, ఏ దిగుబడి విషయంలో ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు
ఒక స్మార్ట్ నేపియర్ తప్ప స్మార్ట్ నేపియర్ 100 to 150 tons వస్తాయండి. మిగతా ఏదైనా 200 to 300 మధ్యలో వస్తాయి. ఇందులో 4G bullet ఒకటి మాత్రం 300 ఎబో వస్తుంది.
300 వస్తుంది.
మనం చాలా మంది చెప్తారు 1000 వస్తుంది, 2000 వస్తుంది, అదంతా అది చేసే దాన్ని బట్టి విధానాన్ని బట్టి ఉంటుంది అట్లా.
అవును, అదే అదే. ఓకే. ఇప్పుడు మీరు ఇప్పుడు దాదాపు 6 రకాల గురించి చెప్పారు మాకు.
అవును,
ఇది పెట్టుకున్న తర్వాత ఎన్ని రోజులకి మనకి ఫస్ట్ కాపు వచ్చే అవకాశం ఉంటుంది? మన కోతకి రెడీగా ఫస్ట్ తీసుకున్న
మనం పెట్టుకున్న తర్వాత కంపల్సరీ 3 మంత్స్ ఆగాలండి. 80 days compulsory 80 days ఆగాలి. అది ఇప్పుడు వర్షాకాలం పెట్టుకుంటే ఒక 70 డేస్ వరకు వచ్చేస్తుంది. చలికాలం పెట్టుకుంటే చలికాలం కొంచెం అంటే ఇంతకుముందు పెట్టిన గ్రోతింగ్ ఫాస్ట్గా ఉంటుంది. కొత్త పిలకలు పెడతాం కదా, కొత్త పిలకలు పెట్టినప్పుడు చలికాలం అనేది కొంచెం గ్రోతింగ్ స్లో ఉంటుంది. సో అట్లా కంపల్సరీ మాత్రం ఓవరాల్గా 70 to 80 days మాత్రం ఫస్ట్ కటింగ్ వస్తుంది. చాలా మంది చెప్తారు 60 రోజులకు 50 రోజులకు వస్తుంది అంటే అది ఇంపాసిబుల్.
అవునవును.
అది 80 డేస్ ఫస్ట్ కటింగ్, తర్వాత సెకండ్ థర్డ్ కటింగ్ నుండి 40 డేస్కి 50 డేస్కి కట్ చేసుకుంటే వెళ్ళొచ్చు మనం.
మినిమం అయితే 80 డేస్కి అయితే ఫస్ట్ కటింగ్. ఓకే. ఒకసారి పెట్టుకున్నట్టయితే మీరు చెప్పిన ఈ డిఫరెంట్ రకాలు ఎప్పటి వరకు తీసుకునే అవకాశం ఉంటుంది?
8 ఇయర్స్ వరకు వస్తుంది ఏదైనా, 8 years వరకు ఉంటుంది, 8 to 10 years వరకు ఉంటుంది.
8 years ఏదైనా 8 సంవత్సరాల వరకు నడిపించుకోవచ్చు.
అవును,
తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ రీకల్టివేట్ చేసుకోవాలి.
అంటే అప్పుడు కూడా వస్తుంది, కాకపోతే ఇంత లావు రాదు, ఇంకా కర్ర అనేది సన్నం అయిపోద్ది.
కర్ర సన్నం అయిపోతుంది.
సన్నం ఎందుకంటే కింద కూడు పెద్ద అయిపోద్ది కదా, పిలకలు ఎక్కువ అయిపోతాయి. సో భూమికి ఆ శక్తి ఉండదు అన్నట్టు, ఇంత పెద్ద కూట అయిపోద్ది, ఆల్మోస్ట్ 2-3 3 ఫీట్ వరకు కవర్ చేస్తుంది కింద ల్యాండ్ మొత్తం. సో సన్నం అయిపోద్ది ఇంకా అట్లా.
ఓకే. ఇప్పుడు మీరు ఒక్కొక్క పిలక మనం పెడతాం కదా, మన సైడ్ నుంచి ఎన్ని పిలకలు గమనించవచ్చు మీరు చెప్పినటువంటి వాటిలో?
అది భూమి సారాన్ని బట్టి వస్తుంది అన్న. మనం భూమి కరెక్ట్గా చదును చేసుకొని మనం ఫస్ట్ చాలా మంది ఏం చేస్తారంటే ఖాళీ దున్నిచ్చుకొని కూర్చేస్తారు పిలకలు, తర్వాత యూరియా డిఏపి వేద్దాంలే అన్నట్టు ఆలోచిస్తారు. కానీ అట్లా కాకుండా చాలా మంది ఏం చేయాలంటే మనం పెట్టుకునే ముందే ఏంటంటే ఈ పంట ఒక్కసారి తీసేసి ఒకసారి పెట్టిన తర్వాత 3 to 4 months తీసేసి మళ్ళీ ఇంకో పంట వేద్దామని కాదు. ఒకసారి పెట్టుకుంటే 8 years వరకు సేమ్ ఇదే లైన్లో ఉంటుంది కాబట్టి మనం పెట్టే ముందే తగిన జాగ్రత్త తీసుకోవాలి.
అవును.
మన బర్రెల పేడ ఉంటాయి కదా, బర్రెల ఎరువు, పశువుల ఎరువు ఉంటాయి కదా, ఆ పశువుల ఎరువు అయితే మినిమం 6 ట్రాక్టర్లు పోపియాలండి ఎకరానికి.
పశువుల ఎరువు. అవును. ఫస్ట్ పెట్టడానికన్నా ముందే.
పెట్టడానికి ముందు మనం నాగళ్ళు దున్నుతాం కదా, ఆ టైంలో 6 ట్రాక్టర్లు పోపియాలి ఒక ఎకరానికి.
అవును.
అదే మేకలు అయితే 4 ట్రాక్టర్లు పోపియాలి.
అచ్చా.
కోడి ఎరువు ఉంటే 2 ట్రాక్టర్లు పోతే సరిపోద్ది.
ఇవన్నీ పోసుకుంటే పెట్టుకున్నది మంచి దిగుబడి వస్తుంది.
అంటే ఆప్షనల్ ఇలా ఒకటి మనకు పశువుల ఎరువు అందుబాటులో ఉందంటే పశువులు పోసుకోవచ్చు, లేదంటే మేకలది ఉందంటే మేకలు పోసుకోవచ్చు. అట్లా ఆప్షనల్. మన దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది పోసుకుంటే మనకు సెట్ అయిపోద్ది.
ఓకే. ఓకే. యావరేజ్గా ఎన్ని పిలకలు గమనించవచ్చు మంచిగా?
యావరేజ్గా అయితే మాకు మేము చేసుకునే మేము 3x3 పెట్టుకుంటాం కాబట్టి మాకు యావరేజ్ కంపల్సరీ 15 ఎబో వస్తుంది.
15 పిలకల పైన వస్తాయి అన్నట్టు.
మేము ఆ ఇయర్లీ ఒక్కసారి కట్ చేస్తాం కాబట్టి మాకు 15 ఎబో వస్తాయి. రైతులు అనేటోళ్ళు రెగ్యులర్గా కట్ చేస్తారు.
అవును.
ఎవ్రీ 60 డేస్కి 70 డేస్కి ఒకసారి కట్ చేస్తారు కాబట్టి వాళ్ళ కూడానే కింద పెరుగుకుంటూ పోతే పిలకలు ఎక్కువ వస్తాయి.
అవును.
సో రైతులు చాలా మంది చెప్పేదంటే కంపల్సరీ 3x3 పెట్టుకోండి, లేకపోతే 3 తాలికి తాలికి 3 పెట్టుకోండి, లేకపోతే 2 2.5 డిస్టెన్స్ పెట్టుకోండి.
ఓకే.
పెట్టినప్పుడు దూరం అనిపిస్తుంది లెంత్, తర్వాత మాత్రం మొత్తం కవర్ అయిపోద్ది ప్లేస్, నడవడానికి కూడా ప్లేస్ ఉండదు అట్లా.
తర్వాత మాత్రం మొత్తం కమ్ముకోపోతుంది. ఓకే. ఇప్పుడు మనం ఫస్ట్ స్టార్టింగ్లో రైతులు తీసుకున్న తర్వాత మీరు మొదటి కటింగ్ 80 రోజులకు వస్తాయని చెప్పారు కదా, ఈ మధ్యలో ఎలాంటి ఎరువులు వేసుకుంటే బాగుంటుంది మనకు పైపాటుగా?
అవును, మొక్క పెట్టినప్పటి నుండి 15 డేస్ వరకు మొక్క ఏది కూడా మనం ఏది కూడా తీసుకోదండి. ఓన్లీ మన సూర్యుని దాంతో పెరిగిపోద్ది అన్నట్టు, న్యాచురల్గా పెరిగిపోద్ది 15 డేస్ వరకు.
ఓకే.
15 డేస్ తర్వాత మనం డిఏపిని యూరియా వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ ఉంటాయి కదా, సేమ్ ఆల్మోస్ట్ ఈ ఫీల్డ్లో ఉన్నామంటే మక్క పండిస్తారు కదా రైతులకు, మక్క చెరుకు పండించే రైతులు ప్రతి ఒక్కరు తెలుసు.
అవును. అవునవును.
ఒక 1-1.5 ఇంచు దూరంలో వేసుకోవాలి ఒక టీ స్పూన్ అంతా. తర్వాత 30 డేస్కి వేసుకోవాలి. 30 డేస్కి ఏంటంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అప్పటికి మళ్ళీ 60 డేస్కి ఒకసారి వేసుకుంటే 10 days 15 days gap ఇచ్చి ఫస్ట్ కటింగ్ చేయాలి. చాలా మంది ఏం చేస్తారంటే రైతులు ఈ రోజు వేసి 4th day 5th day cut చేస్తారు.
అవును.
అట్లా వేస్ట్ అయిపోతుంది. మనకు కూడా కంప్లీట్గా కెమికల్ పెట్టినట్టు అయిపోద్ది వాడికి గ్రాస్.
అవునవునవును.
కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టాలి, ఓ 10 డేస్ అన్న 12 డేస్ అన్న గ్యాప్ ఇచ్చి అప్పుడు మనం కటింగ్ స్టార్ట్ చేయాలి.
ఓకే. ఇప్పుడు మీరు ఇంత క్లియర్ చెప్పారు కదా, ఈ దీంట్లో ఏమైనా చీడపీడలు ఆశించే అవకాశం ఉంటుందా ఏమైనా రైతులు పండించే సమయంలో?
మొగిలి పురుగు ఒక్కటే వస్తుంది అన్న, మనం మొగిలి పురుగు వస్తుంది, అది కూడా చాలా తక్కువ టైంలో వస్తుంది.
మొగి పురుగు. ఏది మన కాండం తొలుచు పురుగు.
ఆ కాండంతో వచ్చే పురుగు అది ఒక్కటి వస్తుంది. ఇంకోటి ఏంటంటే కాండం అనేది కొంచెం స్టార్టింగ్లో స్వీట్నెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి గండు చీమలు పడుతాయి.
ఓకే.
గండు చీమలు పడితే చాలా మంది ఏమనుకుంటారంటే పెట్టిన తర్వాత రెడ్ కలర్లో అయిపోతాయి. ఇప్పుడు ఏదైతే మనకు జర్మినేషన్ స్టార్ట్ అయింది అదే ఫస్ట్ బయటికి కనిపిస్తుంది మనకి, తర్వాత ఒక మళ్ళీ 10 డేస్ తర్వాత 5 డేస్ తర్వాత చూడడంతోనే మొత్తం బ్లాక్ అయిపోయి కనిపిస్తుంది. ఎందుకంటే గండు చీమలు ఉంటాయి కదా రెడ్ కలర్, అవి చెరుకు పట్టేటి, అవి చాలా తింటేవి, అట్లానే మొత్తం బ్లాక్ అయిపోతుంది.
అవును. అవును. అచ్చా.
అది చూసుకోవాలి మనం. ఒక ఫస్ట్ స్టార్టింగ్ ఒక 20 to 30 days మనం దీన్ని కాపాడుకుంటాండి. తర్వాత 8 years వరకు మనం దాంతో రూపాయి ఖర్చు ఉండదు.
ఏ చీమలు గీమలు వచ్చినా ఏ ప్రాబ్లం ఉండదు,
ఏది ఉన్నా ఒక్కసారి కూటు పెద్ద అయింది, పిలకలు వచ్చినాయి, స్టార్ట్ అయింది, ఫస్ట్ కటింగ్ అయిపోయిందంటే తర్వాత దాన్ని వదిలిపెట్టేసినా కూడా అది పెరుగుతుంది. దానికి రైతుకు పెద్ద పని ఏమి ఉండదు, ఏముండదు, ఏముండదు.
పెరుగుతుంది. తర్వాత దీంట్లో చీడపీడలు, మందులు, స్ప్రేయింగ్ ఎలాంటి
ఒక స్టార్టింగ్ 10 to 15 days మనం కొంచెం చూసుకోవాలి అంతే అండి.
జాగ్రత్త తీసుకోవాలండి. ఓకే, వాటర్ విషయంలో ఎట్లా ఎలాంటి జాగ్రత్తలు తీసుకో, ఎన్ని రోజులకు ఒకసారి పెడితే బాగుంటుంది మనకి?
వాటర్ అనేది ఎవ్రీ 5 డేస్కి ఒకసారి పెట్టాలండి. ఎవ్రీ 5 డేస్కి ఒకసారి పెట్టాలి వాటర్. ఫస్ట్ ఇది నాటుకునే ముందు ఏంటంటే భూమి 4 దిక్కుల లెవెల్ ఉండేటట్టు చూసుకోవాలి. మడిలో చాలా మంది రైతులు ఒక సైడ్ ఇట్లా డౌన్ ఉంటుంది పొలం అనేది, వరి వేస్తారు కదా ఎక్కువ మన సైడ్ వరి వేస్తారు కాబట్టి ఒక సైడ్ డౌన్ ఉంటుంది.
అవునవును అవును,
ఆ డౌన్ ఉన్న సైడ్ ఏమైందంటే పిలకలు మీరు అన్నట్టు ఎక్కువ పిలకలు రావు, మురిగిపోతాయి.
మురిగిపోతున్నది అన్నట్టు.
పిలకలు ఎక్కువ రాదు, మనకు దిగుబడి తక్కువ వస్తుంది, గ్రోతింగ్ అనేది చాలా స్లో ఉంటుంది.
ఓకే,
అట్లా ఎప్పటికీ నీరు బట్టి ఉంటాయి కదా, అట్లా ఎదుగుదల స్లో ఉంటుంది.
అవును.
ఇప్పుడు హైట్ ఉన్న సైడ్ ఏమో మనం వాటర్ పెట్టిన తర్వాత సెకండ్ ఆర్ థర్డ్ డేకి డ్రై అయిపోతుంది. ఇది మాత్రం 5 to 6 days వరకు ఇట్లానే వాటర్లో ఉంటుంది కంప్లీట్గా.
ఓకే
సో అట్లానే కంపల్సరీ మనం ఫస్ట్ చదువును లెవెల్ చేసుకున్న తర్వాత ఇది పెట్టుకోవాలి ఎప్పుడైనా.
ఓకే, మినిమం
ఆ ఆప్షన్ లేదు అనుకుంటే మనం బోజలు కొట్టించుకోవాలి. ఇక పారించే పద్ధతి పెట్టుకుంటే చాలా బెటర్.
బోదలు కొట్టించుకొని పారించే పద్ధతి, డ్రిప్ కూడా పెట్టుకోవచ్చా ఈ పద్ధతిలో?
డ్రిప్ పెట్టుకోవచ్చు అండి, కాకపోతే మనం కట్ చేసే టైంలో మన దగ్గర ఉన్న లేబర్ అయినా మనం అంత జాగ్రత్తగా కట్ చేస్తే మనం ఒకటి ఆలోచించుకొని డ్రిప్ పెట్టుకుంటే చాలా బెటర్.
అవును
ఎందుకంటే ఇది ఇట్లా చేతితో తుంచేది కాదు, కంపల్సరీ కొడవలతో చాకుతో కట్ చేస్తాం కదా, డ్రిప్ కట్టే ఛాన్సెస్ ఉంటాయి అప్పుడు.
అవును అవునవును అవును.
అది ఒకటి డ్రిప్తో చాలా బాగుంటుంది. కానీ కట్ చేసేటప్పుడు మన వర్కర్స్ అంతా నీట్గా చేస్తారు, ఆలోచించుకొని చేస్తారు అన్నట్టు ఆలోచించుకొని పెట్టుకోవాలి ఒకటి.
ఒక పశువుకి లేదా రెండు పశువులు చిన్నపాటి డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తారు కదా, ఒక 5 నుంచి 10 వరకు చిన్న చిన్న డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి ఎంత ఎకరాల్లో ఈ యొక్క పచ్చిగడ్డి పెట్టుకుంటే బాగుంటుంది రైతులకి? ఏం సూచన ఇస్తారు మీరు?
ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఆలోచనలు ఏంటంటే ఒక ఎకరం పెట్టుకొని 10 నుండి 15, 18 ఆవులు ఎక్స్పెక్ట్ చేస్తారు డైరీ పర్పస్కి. అది తప్పండి. ఒక ఎకరం పెట్టుకుంటే 8 నుండి 10 వాటికి కరెక్ట్ సరిపోద్ది పచ్చిగడ్డి.
పచ్చిగడ్డి సరిపోతుంది.
8 నుండి 10 ఆవులు అంటే మనం 8 టార్గెట్ పెట్టుకోవాలి. మనకి ఇంకా ఎక్కువ పెంచుకుంటున్నాం అంటే కంపల్సరీ గడ్డి పెట్టుకోవాలి.
అవును
ఎందుకంటే ఒక్కొక్కసారి చలికాలం అనేది కొంచెం గ్రోతింగ్ స్లో ఉంటుంది, ఆ టైంలో రైతుకి ఇబ్బంది అయిపోతుంది. మనం దీని మీద డిపెండ్ అయ్యి పెట్టుకున్నాడు అనుకోండి మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది కదా.
అవును అవును.
సో 8 నుండి 10 వరకు ఎక్స్పెక్ట్ చేసుకొని పెట్టుకుంటే చాలా బెటర్. ఇది ఎక్కువ పెట్టుకోవచ్చు. అదే ఇప్పుడు మేకలు గొర్రెల పెంపకం ఉన్న వాళ్ళు 50 నుండి 80, 60 నుండి 80 మధ్యలో సరిపోద్ది వీటికి.
50 నుంచి సరిపోతున్నట్టు.
గొర్రెల పెంపకానికి ఉన్న వాళ్ళు ఏంటంటే 4G బుల్లెట్తో దాంతో స్మార్ట్ నేపియర్, హెడ్జ్ లూసన్ ఇవి పెట్టుకుంటే చాలా బెటర్గా.
ఓకే, ఇప్పుడు ఈ చెప్పిన అన్ని రకాలు ఎలాంటి రకం నీళ్ళకైతే బాగా ఉంటుంది, ఎలాంటి రకం నీళ్ళకి అనుకూలంగా ఉండదు?
ఏ నేలనైనా పెట్టుకోవచ్చు అండి, ఇది ఎలాంటి నేలైనా పెట్టుకోవచ్చు.
ఎలాంటి నీళ్ళకైనా?
ఒకటి ఏంటంటే కొన్ని ఉంటాయి కదా చెరువు పక్కన మరలు, లేకపోతే ఎప్పటికీ వాటర్ స్టోరేజ్ ఎక్కువ నీళ్ళు ఉంటాయి కదా, అందులో మాత్రం పెట్టొద్దు.
అవునవును, నీళ్ళు ఎక్కువ నిలిచిన
పెడితే అది టైం వేస్ట్, వేస్టింగ్ కదా, రైతుకు కూడా లాస్, టైం వేస్ట్, వాళ్ళ ఏముండదు అసలు.
రైతుకు కూడా లాస్ అన్నట్టు.
ఇక ఒక మనకు జర్మినేషన్ కనిపిస్తుంది, గ్రోతింగ్ అనేది ఆగిపోద్ది అక్కడనే.
ఓకే,
ఒక 2 ఫీట్లు పెరగాలంటే ఆల్మోస్ట్ 2 months time పట్టుద్ది.
అబ్బా.
అట్లా టైం వేస్ట్, మనం మందులు వేస్తాం అది వేస్ట్. అట్లా
అవును, మీరు చెప్పినటువంటి అనుభవం ప్రకారంగా అయితే నీళ్ళు నిల్వల నీళ్ళకి ఎలాంటి రకం నీళ్ళకైనా ఓకే, నీళ్ళు నిలవకపోతే చాలు అన్నట్టు.
ఓకే సరిపోద్ది. అవును,
ఎన్ని రోజులకు మొలక వస్తుంది మనకి ఫస్ట్ మీరు ఇచ్చే ఏ గడ్డ అయినా సరే మొలక విషయంలో చూసుకున్నట్టయితే?
కొన్ని స్టార్టింగ్లో మేము పంపిస్తాం కండి. ఇప్పుడు బ్యాగ్లో పంపించేటప్పుడు అక్కడికి వెళ్ళే వరకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఈవినింగ్ వేస్తాం, ఇప్పుడు ఆర్డర్ అయ్యండి, ఈ రోజు ఈవినింగ్ వేస్తాం, మ్యాక్సిమం రేపు మధ్యాహ్నం కల్లా రీచ్ అయిపోతాయి.
అవును అవును.
బై ఛాన్స్ ఒకవేళ ఆర్టీసీ బంద్ ఉన్నా కొంచెం డిలే అయిపోయినా కూడా నెక్స్ట్ డే మార్నింగ్ రీచ్ అయిపోతాయి.
ఓకే,
ఆ నెక్స్ట్ డే రీచ్ అయ్యే లోపే ఆల్మోస్ట్ జనరేషన్ అందులో స్టార్ట్ అయిపోద్ది, అందులోనే స్టార్ట్ అయిపోద్ది.
అందులోనే స్టార్ట్ అయిపోతుంది.
ఒకవేళ రాని ఏమన్నా ఉంటే 15 డేస్ వరకు కంప్లీట్గా అన్న వచ్చేస్తాయి.
అచ్చా అచ్చా, ఓకే
15 డేస్ మనం పెట్టిన తర్వాత 15 డేస్ వరకు వస్తాయి. 15 డేస్ తర్వాత రాలేదు అంటే పిలక రాదు. ఇక
ఓకే. మీరు ఇప్పుడు ఒకవేళ సప్లై చేస్తున్నారు కదా, సప్లై ఇచ్చినప్పుడు రైతు దగ్గర చేరినాక ఎన్ని రోజుల వరకు నాటుకోవచ్చు?
సరే, ఈరోజు మనం కట్ చేస్తాం కదా, ఈ రైతుకి ఏంటంటే 4 డేస్ వరకు ఛాన్సెస్ ఉంటాయి, పెట్టుకోవచ్చు.
4 డేస్ వరకు పెట్టుకోవచ్చు.
ఈ రోజు మనం కట్ చేస్తాం, రేపు ఆఫ్టర్నూన్ రేపు ఈవినింగ్ వెళ్ళిపోతుంది తన దగ్గరికి. ఎల్లుండి కంపల్సరీ పెట్టేసుకోవాలి.
ఓకే.
చాలా మంది ఏం ఆలోచిస్తారంటే వచ్చిన తర్వాత దున్నించుకుందాం తర్వాత పెడదాం అన్నట్టు ఆలోచిస్తారు.
అవునవునవును.
ఎందుకు మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం.
అవునవును. ముందే రెడీ చేసుకొని మీ దగ్గర ఆర్డర్ చేసుకుంటే బాగుంటుంది.
అట్లా అన్నప్పుడు ఫస్టే రెడీ చేసుకొని బెటర్ కదా వాళ్ళకే. ఒక సంచి ఒక ఇప్పుడు 10,000 పిలకల 1000 పిలకలు లాస్ అయినా కూడా 1500 1000 రూపాయలు లాస్ అయినట్టు కదా.
అవునవును. ఇలాంటి జాగ్రత్త రైతులు పాటించాలి.
పాటించారు కంపల్సరీ.
ఇంత క్లియర్గా మీరు ఈ గడ్డి పెంచుకునే రైతులకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇప్పుడు మన వీడియో చూస్తున్న రైతు సోదరులు ఎవరైనా సరే గడ్డి మొక్కలు కావాలనుకుంటే ఎట్లా మీరు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉందా? ఏ రేట్లకు పంపిస్తారు?
ఏపీ తెలంగాణ ఎక్కడికైనా పంపిస్తామండి. ఒక పిలక వచ్చేసి 1 రూపీ, 2 పిలకలు వచ్చేసి రూపాయి 50 పైసలు. కంప్లీట్గా ఏపీ తెలంగాణ మొత్తం ఆర్టీసీ కార్గో సర్వీస్ మొత్తం ఛార్జ్ అంతా నేనే పే చేసుకుంటా.
కార్గో
రైతులకు ఫ్రీగా సప్లై చేస్తాను అన్నట్టు, ఫ్రీ డెలివరీ ఇస్తాను, ఎక్కడికైనా పంపిస్తాను.
ఫ్రీ డెలివరీ ఎక్కడికైనా పంపిస్తారు అన్నట్టు. దీన్ని 1 డేలో పంపిస్తారు. ఈరోజు ఆర్డర్ చేస్తే
అంటే ఇప్పుడు కొంచెం ఆర్డర్స్ ఎక్కువ ఉంటే మొత్తం టైం పట్టుద్దండి. మేము చెప్తాం పలానా రోజు పంపిస్తామంటే ఆ రోజు మార్నింగే కట్ చేస్తాం. అంటే చాలా మంది రైతులు భయపడతారు, ఈ రోజు ఇస్తే అన్న ఎల్లుండి పంపిస్తామంటే ఈ రోజు కట్ చేసి ఎల్లుండి వేస్తారేమో అని భయపడతారు. అట్లేం లేదు, మీకు పలానా రోజు పంపిస్తామంటే ఆ రోజు మార్నింగే కట్ చేస్తాం, ఆ రోజు ఈవినింగ్ కంపల్సరీ పంపించేస్తాం.
అవునా, ఈ విధంగా ఉంటుంది అన్నట్టు.
ఈ విధంగా ఉంటుంది.
మినిమం ఆర్డర్ అయితే ఎన్ని పిలకలు అయితే పంపించగలుగుతారు? స్టార్ట్ 500 to 1000 అయితే పంపించగలుగుతారు ఎక్కడికైనా.
1000 అండి, 500 to 1000 మినిమం అట్లా. ఎందుకంటే ఫ్రీ డెలివరీ నేనే పెట్టుకుంటా, ఒక పార్సల్ వేస్తే నాకు మినిమం 300 రూపీస్ అవుతాయి అట్లా.
అవునా,
తెలంగాణ ఆంధ్రకి ఇంకా ఎక్కువ అయిపోతుంది అట్లా.
అవును. కాబట్టి మినిమం 500 to 1000 ఉంటేనే ఫోన్ చేయాలి.
అట్లా
ఉత్తనే 100కి 50 ఫోన్ చేస్తే మీకు ఇబ్బంది.
నాకు ఇబ్బంది, ఎందుకంటే ఇప్పుడు నార్మల్ అయితే పంపిస్తా, ఇప్పుడు ఫ్రీ డెలివరీ ఉంది కాబట్టి నాకు ఇబ్బంది కదా అట్లా.
అవును అవునవును
నాకు ఇక్కడ లేబర్కి ఇచ్చుకోవాలి, లోకల్ ట్రాన్స్పోర్టేషన్, అక్కడ ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ కట్టుకోవాలి, అట్లా ఇబ్బంది కదా అట్లా.
అవును అవునవును. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో శ్రీకాంత్ గారు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎవరైనా సరే డైరీ ఫామ్ని స్టార్ట్ చేసే ముందు ఈ గడ్డిని పెంచాలనుకుంటే మాత్రం ముందుగానే భూమిని తయారు చేసుకుని విత్తనాలు ఆర్డర్ చేసుకుంటే రైతు స్థాయిలో ఎలాంటి నష్టం కలిగే అవకాశం ఉందని చెప్తున్నారు. కేవలం రూపాయి రూపాయిన్నరకి మాత్రమే చాలా తక్కువ ధరలో డెలివరీ ఛార్జెస్ కూడా లేకుండా రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా పంపించే అవకాశం ఉందని చెప్తున్నారు. దాదాపు 6 రకాల వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ప్రతి ఒక్క రకం గురించి క్షుణ్ణంగా వివరించారు. ఒక ఎకరాకి ఎన్ని విత్తనం నాటుకోవాలి, ఎంత దిగుబడి వస్తుంది, ఎన్ని రోజులకు మొలక వస్తుంది, అన్ని క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ఈ విత్తనాలు ఎవరైనా కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే శ్రీకాంత్ గారు మీకు మరింత సమాచారం అందించే అవకాశం ఉంది, విత్తనాలు కూడా పంపించే అవకాశం ఉంది. ఈ వీడియోలో మీరు ఈ పచ్చిగడ్డి గురించి, విత్తనాల గురించి సమాచారం తెలుసుకున్నట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.